కడపలో వైసీపీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డిపై కేసు నమోదు చేయాలని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు.
ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డికు సంబంధించిన సాయిబాబా పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని పాఠశాల ఎదుట విద్యార్థి సంఘాల నాయకులు బైఠాయించారు. జిల్లా కలెక్టర్ విజయరామరాజు ఆదేశాల మేరకు కడప ఆర్డీఓ మధుసూదన్ ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి ఆరా తీశారు. పాఠశాల పైకప్పు పెచ్చులు ఊడిపడి గాయాలైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. గాయాలైన విద్యార్థులకు న్యాయం జరగకపోతే బంద్ చేపడతామని విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరించారు.
నమస్కారములు. ఈరోజు సాయిబాబా పాఠశాల, మా పాఠశాలలో 1:45 గంటలకు లాస్ట్ ఫ్లోర్లో స్లాబ్ పెచ్చులు, అంటే స్లాబ్కు కింద పూత వేసేటు కొత్త స్లాబ్, అది పూత వేసినటువంటి పెచ్చులు ముందు పక్క కొన్ని ఊడిపోవడం పడవడం వలన ముందు పక్క అది ఎలా పడిందంటే ఆ గోడకు, ఆ తర్వాత ఈ మధ్య అంటే బోర్డుకు ముందు డెస్క్ మధ్య పడింది. ఆ ముందు డెస్క్లో ఉన్నటువంటి పిల్లలకు ముగ్గురికి చిన్న ఇంజురీస్ కావడం జరిగింది. అవి కూడా హాస్పిటల్లో చూపించాం. దాన్ని ఏమి పిల్లలు కూడా సేఫ్గా ఉన్నారు. దేవుని దయ వల్ల ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు. అదే విషయం మీకు తెలియజేస్తాము. ఏదో మేము దాచిపెట్టినామనేటటువంటి అపవాదం లేకుండా చిన్న విషయం జరిగింది. ఆ చిన్న విషయం వెంటనే మా టీచర్లంతా కేర్ తీసుకుని ఆ చిన్న దెబ్బలు కూడా పేరెంట్స్ని పిలిపించి ఆ పేరెంట్స్ పిల్లల్ని కూడా వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. అందరూ సేఫ్గా ఉన్నారు. Thank you.